హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను డైలీ మనం వేసుకుంటాం కదా గోల్డ్ ఎలా క్లీన్ చేయాలో మీకు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ గోల్డ్ క్లీన్ చేసుకోవడానికి గోరువెచ్చని నీళ్ళు సరిపోతుంది. అందులోనే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని చెవు వెనకాల బొత్తాయిలు ఉంటాయి కదా, అవి బ్లాక్గా అయిపోతాయి. అది కూడా ఈజీగా వచ్చేస్తుంది, జస్ట్ నానితే సరిపోతుంది. ఆ తర్వాత బ్రష్తో మనం క్లీన్గా మెల్లగా చేయాలి, రఫ్గా చేస్తే అందులో ఉన్నవన్నీ పోతాయి అన్నమాట. అదే చిన్న చిన్న మోతీలు లాంటివన్నీ జాయింట్ల దగ్గర బ్రష్ అనేది పట్టుకుని ఉండిపోతుంది. ఇలా ఒక అరగంట సేపు నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా అరగంట వాటర్లో నానిన తర్వాత దీంట్లో ఉన్న మట్టి అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. వాటర్ కలర్ కూడా మారిపోతుంది చూడండి. ఇలాగ నేను చూపించిన విధంగా నిదానంగా క్లీన్ చేసుకోలేదు. లోపల అయితే నల్లగా మట్టిలాగా ఉంటుంది కదా, ఇదంతా క్లీన్ చేసుకోవాలి నీట్గా. ఇలాగ బ్రష్తో మెల్లింగ్ చేయాలి. నేను ఇలాగ చేసినప్పుడే అది ఇరుక్కుపోయింది బ్రష్కి. చూసుకొని మెల్లగా క్లీన్ చేసుకోండి. ఇది వచ్చేసి నల్ల పూసలు అనమాట. ఇందులో కూడా మనకి డస్ట్ అనేది వెళ్ళిపోతుంది కదా, మెల్లగా క్లీన్ చేసుకొని ఇలాగ సాల్ట్ వాటర్తోనే చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఇంకేం వేయనవసరం లేదు, మట్టి అంతా వచ్చేస్తుంది. మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. మట్టి అనేది దిప్పలకి ఎక్కువ ఉంటుంది కదా, అది అంతా పోతుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి సాల్ట్ వాటర్లోని. చూసారు కదా ఎంత డస్ట్ అనేది వచ్చిందో. ఇప్పుడు వీటిని అన్నీ సపరేట్ చేసేసుకొని మళ్ళీ వాటర్లోని ఒకసారి లైట్గా బ్రష్ కొట్టేస్తే నీట్గా కనిపిస్తాయి. అలాగే డస్ట్ అనేది కూడా ఉండదు. చూసారు కదా ఎంత క్లీన్గా కనిపిస్తున్నాయో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ మనం రెండోసారి కూడా కొద్దిగా లైట్గా బ్రష్ కొట్టేస్తే ఎక్కడైనా డస్ట్ ఉంటే పూర్తిగా వచ్చేస్తుంది. ఇలాగ అన్నీ మొత్తం అన్నీ పెట్టేసుకోవాలి. అన్నీ చూసుకోండి, వాటర్లో ఏం పోనీయకుండా. ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు వైట్ బౌల్ అనేది యూస్ చేసుకోవాలి. అందులో అయితే మనకి ఉన్న కనిపిస్తాయి. ఇలా కాటన్ క్లాత్లో వేయడం వల్ల వాటర్ అనేది పీల్చేస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలాగుందో కామెంట్ చేయండి. ఇంక ఇందులో గోల్డ్ అయితే ఏమి వేసుకోవద్దు, సాల్ట్తోనే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇదే విధంగా మీరు ఈ టిప్స్ ఫా ఫాలో చేయండి. ఒకసారి క్లీన్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.